అస్సలాము నమస్తే చిచ్చాస్, ఎట్లున్నారు అందరూ? Welcome back to my channel Shadul Model Vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటనుకున్నా, ఇంతవరకు అయితే రివీల్ చేయలేను ఏ బండి తీసుకున్నా అనేసి. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల రివీల్ అయితే చేయలేదు. ఇప్పుడైతే రివీల్ చేసేస్తున్నా చూడండి. ఇట్లుంది, మొత్తం కప్పేసి ఉంది. నేను వీడియో చేద్దాం అనుకుంటే నాకు టైం దొరకలేదు, కొంచెం బిజీ బిజీగా ఉన్న చిచాస్, ఏమనుకోకండి. ఇప్పుడైతే టైం తీసుకొని మరి ఈ వ్లాగ్ అయితే చేస్తున్నా. ఇప్పుడు మనం మంచి బండి తీసుకున్నాం. ఒక రివీలింగ్ అయిపోయినాక మంచి మంచి షార్ట్ వ్లాగ్స్ వస్తాయి, మంచి వ్లాగ్స్ వస్తాయి ఇప్పుడు బండి నుంచి చూద్దాం. ఇప్పుడైతే బండి అయితే రివీల్ చేసేస్తా చూడండి. బండి ఇప్పుడు ఏంది, ఎంత సీసీ తీసుకున్నా, ఏం బండి తీసుకున్నా అనేసి చెప్పేస్తా.
ఎట్లుంది చిచ్చా మన బండి అయితే కామెంట్లోనైతే ప్రతి ఒక్కరు చెప్పండి, మంచిగా ఉందా? 125. అసలు నేను వేరే బండి తీసుకునేది, ఈ బండి తీసుకున్నా కొంచెం రీజన్స్ వల్ల తీసుకున్నాను చెప్పి ఇదైతే తీసుకున్న బండి అయితే. ఇప్పుడు ఇది కూడా సాల్ మన స్పోర్ట్స్ బైక్ లెక్క లుక్స్ కూడా మంచిగా ఉంది. ఈ బండి తీసుకుందాం అయితే అని ఆలోచన అస్సలు లేకుండా వేరే బండి తీసుకుందాం అనేసి ఆలోచన ఉండే. కొన్ని రీజన్స్ వల్లనైతే ఇది తీసుకున్నా. పాత మోడల్కి ఈ మోడల్కి హెడ్ లైట్ కూడా చేంజ్ అయింది, డిజిటల్ మీటర్ కూడా వచ్చింది బండికి అయితే. ఇంకా స్పెషల్ వర్షన్ ఏంటంటే ఇలా ABS, single ABS వచ్చింది.
ముందుకు బండ్లకైతే ABS అయితే రాలేదు 125లకు, ఓన్లీ స్పెషల్ ఓన్లీ ABS. ఇదైతే బ్లాక్ కలర్ అయితే తీసుకున్నా నేనైతే. బండి అయితే ఇప్పుడు మంచిగానే ఉంది. ఫస్ట్ సర్వీసింగ్ ఆల్రెడీ అయిపోయినాక రివీల్ అయితే చేస్తున్నా చూడండి. రెస్పాన్స్ అయితే సూపర్ ఉంది బండికి.
బ్యాక్ సైడ్ టైర్ అయితే సైజ్ పెంచారు, 120 సైజ్ అయితే ఇచ్చారు బ్యాక్.
ఇంకా స్పెషల్ ఏం
స్పీడోమీటర్ అయితే డిజిటల్ ఉంది. పాత మీటర్ బాగుందా, ఈ డిజిటల్ మీటర్ బాగుందా చెప్పండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి మన వీడియోని అయితే. మంచి బండి అయితే తీసుకున్నా, మంచి మంచి వ్లాగ్స్ అయితే వచ్చేస్తాయి. ఇంకోటి ఏంటంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.